మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నిన్నటి రోజున కదిలీలో మన కదిలి నియోజకవర్గ వైఎస్ఆర్సి సిపి ఇన్ఛార్జ్ అయినటువంటి ఇన్ఛార్జి గారి మీద మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎందుకంటే మేము పార్టీకి కష్టపడి పని చేసినామా లేదనేది ఆయన అంతరాత్మ తెలుసు ఆ విషయం మీరంతా నిన్న వినే ఉంటారు మేము పార్టీకి పనిచేసినాము పార్టీ ఓడిపోయింది కష్టకాలంలో ఉంది ముందు నుంచి కూడా మేము పార్టీ పనిచేసాము మాకు పార్టీ ప్రోగ్రాంకు పిలిచలేదనే ఉద్దేశంతో మేము బాధ కావచ్చు ఆవేశం కావచ్చు మనోవేదన కావచ్చు గురయ్యి మేము ప్రెస్ మీట్ పెట్టిన పెట్టిండే మాట వాస్తవం మేము ప్రెస్ మీట్ పెట్టడం మీకు ముఖ్య ఉద్దేశం ఏమంటే అందరినీ కలుపుకొని పార్టీలో పోండి మేమంతా ఉన్నాం కదా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాం దానికి ఇన్ఛార్జి గారు అదే మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల చేతనే మండల కన్వీనర్ల చేత కావచ్చు ముఖ్య నాయకుల చేత కావచ్చు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టించారు పెట్టించి వ్యక్తిగత విమర్శలకు సంబంధం లేని దాంతో అసలు ఆ కొంతమంది మండల కన్వీనర్లు పెట్టిందే ప్రెస్ మీట్ చూస్తే మీకే అర్థమవుతుంది నేనేం మాట్లాడినా వాళ్ళు ఏం మాట్లాడినారు నేనేమన్నా పార్టీని ఎక్కడైనా తప్పుదోవ పట్టించినానా పార్టీ పని చేయలేదా అని ఎన్నో రకాలుగా సవాళ్ళ మీద సవాళ్ళు ఒకే కుటుంబంలో ఉండి ఈ విధంగా సవాళ్ళు వేసి మనిషిని ఆత్మవిమర్శకు విమర్శ చేసి మనిషి మనో వేదన గురి చేయడం ఎంత మాత్రం కరెక్టో వాళ్ళకే తెలియాలా నేను పార్టీలోకి పార్టీకి డ్యామేజ్ చేస్తున్నానని ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు కదివి నియోజకవర్గంలో తెలుసు నేను కది కది నియోజకవర్గం అందరికీ తెలుసు నేను పార్టీకి పనిచేసినా అనేది నల్లజూరు మండల ప్రజలందరికీ తెలుసు అంతేకాకుండా నా క్యారెక్టర్ మీద కూడా గసగసల వ్యాపారం అని ఇంకా ఎన్నెన్నో రకరకాలుగా మాట్లాడడం జరిగింది అది పద్ధతి కాదు నాయుడిపల్లి దగ్గర ఒక ఫ్లెక్స్ చేశాము అది నాకు వాల్మీకి స్కూల్ అనిల్ కుమార్ రెడ్డికి పార్ట్నర్షిప్ మీద ఉంది నువ్వు కావాలంటే వచ్చి చూసుకో డాక్యుమెంట్ ఇస్తా చూసుకో అంటే వాళ్ళకి బాగుండేప్పుడు వాళ్ళు వేసుకోరా మేము పార్ట్నర్స్ అంతలో మాత్రాన ఆల్రెడీ దాన్ని ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి అప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఫ్లెక్స్ చేసిన మిమ్మల్ని చేయొచ్చు బాగానే ఉంటుంది అని అది భగవంతుడు కూడా క్షమించడు అన్న మాటలు నేను నీతో కలిసి ఉన్నానా లేదా మన ఇద్దరం కలిసి పోయినామా లేదా అనేది నీకు తెలుసు ప్రయాణం చేసినా ఆ ప్రయాణంలో నీకు నేను సహాయం చేసినానా నీకు నష్టపరిచినానా నీ చెడ్డ ఉన్నా మంచు ఉన్నా నీ అంతరాత్మ తెలుసు కానీ నువ్వు ఎంతంటే అంతగా విచ్చలివిడిగా ఊగిపోయి అంత అవసరమా పోనీ నీ గురించి ఏమన్నా ఒక్క మాట చెడ్డది ఎక్కడన్నా ఏమైనా మాట్లాడినా నేను అది మంచి పద్ధతి కదా నేను మాట్లాడేది నియోజకవర్గ ఇన్చార్జ్ గురించి నీకు ఇన్ఛార్జే మాకు ఇన్ఛార్జే అయినా అంతెందుకు నువ్వు ఇప్పుడు మండల కన్వీనర్ పదవిలో ఉన్నావు సంతోషమే ఆ మండల కన్వీనర్ పదవి వచ్చే ముందు మా దగ్గరికి వచ్చినావా లేదా ఒక్కసారి ఆత్మ చేసుకో నీ ఇంట్లో పెద్ద ఇష్యూ జరిగితే నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేసినానా లేదా ఒకసారి గుర్తు చేసుకో నీకు అండగా నిలబడినా లేదా గుర్తు చేసుకో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి నన్ను వ్యక్తిగతంగా నువ్వు దూషించినంత మాత్రాన నువ్వు ఈ మండల ప్రజలలో దృష్టిలో మంచువేం కాదు నేనేం నిన్ను దూషించను కూడా నువ్వు దూషించినా కూడా నేను దూషించను ఎందుకంటే ఈ విధంగా ఒకరికొకరు దూషించుకుంట పోతే రాజకీయాల్లో మంచి పద్ధతి కాదు నువ్వు పార్టీ పనిచేసినావా వ్యతిరేకంగా పనిచేసినావా అని నల్ల రోజులు మండల ప్రజానికాన్ని తెలుసు సర్పంచ్ ఎన్నికల్లో కావచ్చు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కావచ్చు పనిచేసినావా లేదని తెలుసుకోవచ్చు ఇంకేదో అరవై లక్షలు డబ్బులు తీసుకున్నాను అంటాడు అరవై లక్షల డబ్బులు తీసుకున్నానా అరవై లక్షలు ఖర్చు పెట్టినా ఆరు లక్షలు ఖర్చు పెట్టినా ఎంత ఖర్చు పెట్టినా అనేది మీ అభ్యర్థికే తెలిసి ఉంటుంది ఈ పుద్ధుగా నాతో ఆయన మాట్లాడకపోవచ్చు నిజంగా కూర్చుంటే ఆ భగవంతుని మీద భగవంతుని సాక్షిగా గుండె మీద చేసుకుంటే అతనికే తెలుస్తుంది నేను ఖర్చు పెట్టినా ఆయన ఇచ్చిన డబ్బులు పంచినానా లేదా ఎట్లా ఏమనేది ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా తెలుసు పోనీ నీ దగ్గర ప్రెస్ మీట్లో నేను కూర్చుండే వాళ్ళకి ఎవరు నాకు శత్రులు కాదు వాళ్ళు కూడా మన వైఎస్ఆర్సి కుటుంబ సభ్యులు ఎవరికీ కూడా నీ పక్కలో కూర్చుండ నాకు వ్యక్తిగతంగా ఒక్క విభేదం లేదు పోనీ నీ పక్కలో కూర్చుండే వాళ్ళ ఎంపీటీసీలు కావచ్చు సర్పంచ్లు కావచ్చు వాళ్ళ గెలుపు గెలుపు కోసం నేను కృషి చేయలేదా నేను ఖర్చు పెట్టలేదా వాళ్ళే చెప్పాను నేను ఖర్చు పెట్టినా లేదా నేను నువ్వు పని చేసినావా పార్టీకి లేదా అనేది మన ఇద్దరం ఒకరు ఎత్తిపోల్చుకోవాల్సిన పని లేదా అందరూ గమనిస్తా అన్నారు ఎవరు పార్టీకి పని చేసినారు ఎవరు పార్టీకి పని చేయలేదు నేను కూడా వ్యక్తిగత విమర్శలు రెండుగా చేయొచ్చు ఆడేందో హోటల్ అది ఒక హాస్పిటల్ దగ్గర ఎవరు చెప్పు ఎత్తుకొని వచ్చినారు అంటే నాకు చెప్పు ఎత్తుకొని వచ్చిండేది ఎవరు చెప్పు ఎత్తుకొని వచ్చినారా లేదా అనేది నేను తెలుసు నిన్ను ఎవరు ఏం చేసినారనేది నల్లజీ వాళ్ళు అందరికీ తెలుసు ఎందుకు ఈ విధంగా విమర్శలు చేసుకోవడం చెప్పు నువ్వు ఎంత కాలెంట్ అంతా నిన్న నాకు విమర్శ చేసినావు నేను దాన్ని జీర్ణించుకుంటా ఎందుకంటే స్వాగతిస్తా కానీ నేను నల్లజీ మండలంలో బహిష్కరిస్తానని కూడా నేను బహిష్కరించు కాదనలా ఎందుకంటే నీకు ఆ మండల కన్వీనర్ పదవి అనేది ఎట్లొచ్చింది నువ్వు పోని మండల కన్వీనర్ పదవి మా ఇంటికి రాకుండా తెచ్చుకుంటే కూడా సంతోషపడింది నిజంగా నల్లజూరు మండలంలో అందరికీ తెలుసు నల్లజూరు మండల కన్వీనర్ పదవి నాకు కావాలనుకుంటే వచ్చేదా లేదనేది కూడా మీకు అందరికీ తెలుసు పత్రికా వ్యూజులకు తెలిసి ఉంటుంది వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు తెలిసి ఉంటుంది నేనేమంతా చేయడానికి తప్పులేం చేసేవాడిని కాదు నాకు కుటుంబం ఉంది నా భార్య బిడ్డలు బాధ్యతలు ఉన్నాయి నాకు నువ్వు మాట్లాడినట్లు నీ నోటుకు వచ్చినట్లు మాట్లాడినట్లు నేను మాట్లాడను నువ్వు మాట్లాడు మాట్లాడి నువ్వు హీరోగా నల్లజూరు మండలం అంతా నీ గుప్పిట్లో పెట్టుకో ఇంకోటి ఏందో అందరికీ ఏదో శాస్త్రం చేస్తాము ఏదో అందరినీ కొడతామన్నట్లే కుట్టు బడితి పూజ ఎంత చేస్తాను బడితి పూజ కూడా చెయ్యి ఎందుకంటే నువ్వు బలవంతునివి అందరికీ తెలుసు నువ్వు బలవంతునివా అని ఇంకోటి ఏదో ఎమ్మెల్యే గారికి కాలు పట్టుకొని నేను టికెట్ తెచ్చుకున్నాను అంటే జెడ్పీటీసీ టికెట్ ఎస్ ఎమ్మెల్యే గారి కాలు పట్టుకొని నేను టికెట్ తెచ్చుకుంటా నాకు కాలు పట్టుకుంటే అలవాటు ఉంది నిజంగా నాకు ముందు నుంచి కూడా అవసరమైతే కాలు పట్టుకుంటా లేదంటే జుట్టు పట్టుకుంటా ఎందుకంటే మండలంలో అందరికీ తెలుసు నేను జుట్టు పట్టుకుంటానా కాలు పట్టుకుంటానా పోనీ మండలంలోకి వచ్చి నేను ఎందరితో శత్రుత్వాలు పెంచుకుంటానా మిత్రుత్వాలు పెంచుకుంటానా దగ్గరిని తిడతానా మళ్ళా కాలు పట్టుకుంటానా ఎస్ పట్టుకుంటాను ఏం ఎమ్మెల్యే సిద్ధార్థు గారు ఏం పెద్ద మనిషి పట్టుకుంటా కాలు పట్టుకొని టికెట్ ఇచ్చినాడనుకో అదే అనుకోండి తప్పు ఏం లేదు తప్పు ఏం కాదు కదా నేనేం కాళ్ళు పట్టుకుంటానికి జుట్టేం పట్టుకోవాలి మళ్ళా ఏం నేనేమి సిద్ధార్థికి వ్యతిరేకం చేయాలా గడప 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 ప్రోగ్రాంలో దేవరింటి పల్లె రాలేదంటే పక్కనే నీ పక్కనే ఉండే వీడియోలు చూడు ఫోటోలు చూడు ఉన్నామా లేదనేది ఒకవేళ నువ్వు ఇంకా మాట్లాడు నా శక్తి కొద్ది నీ కొద్ది నేను నా పార్టీ పని చేసినా ఖర్చు పెట్టినా ఆ విషయము మగ్గులు గారికి కూడా అర్థమైంటుంది ఈ విధంగా ఇంత దారుణంగా మాట్లాడు నాకు కడుపు కాలి నేను మాట్లాడినా మాకు పార్టీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయలేదనే ఉద్దేశంతో నేను మాట్లాడినా తప్ప వ్యక్తిగతంగా ఎవరి గురించి కూడా నేను మాట్లాడాల ఏమేమి మాట్లాడతావు మాట్లాడు ఎందుకంటే ఏందేదో మాట్లాడతావు మా ఏదో పన్నెండు ఓట్లు వచ్చినాయంటావు మా నాయన తెలుగుదేశం అంటావు మా నాయన తెలుగుదేశమే మీ నాయన తెలుగుదేశమే ఎందుకు చెప్పు అనవసరంగా ఎంత రాధాంతం చేస్తాను ఎలా మండల కన్వీనర్ అని పార్టీ ప్రోగ్రామ్ అని నువ్వు పిలిచి నీ దగ్గరే వస్తారు జనాలు అదే మండల కన్వీనర్ పదవి నా దగ్గర ఉంటే నా దగ్గరే వచ్చేవాళ్ళే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నా దగ్గరే నువ్వు కూడా రావాల్సిన పరిస్థితి వచ్చింది నువ్వు గతం గుర్తు చేసుకో అంతకుముందు సార్ దగ్గర కూడా నేను ఎన్నిసార్లు నేను పిలిచిన గుర్తు చేసుకో నువ్వు ఏం చేసావో గుర్తు చేసుకో అప్పుడు ప్రాపగణ చేసి పార్టీ మారచిమా మారమని చెప్పింది నేనేనని నేను మారమన్నా నువ్వు ఎందుకంటే నాలుగు ఉందని ఏమైనా మాట్లాడతాను మాట్లాడు దయచేసి వ్యక్తిగతంగా విమర్శలు పోవద్దు ఎందుకంటే నీవి ఓపెన్గా నీ నేను ఏమైతే విమర్శించచ్చో అవన్నీ కూడా మొత్తం జనాలకు తెలుసు నేను మళ్ళీ నా నోటి నుండి చెప్పి నా నోరు పాటు చేసుకోవాల్సిన అవసరం లే కాబట్టి దయచేసి వ్యక్తిగత విమర్శలు మానుకో సొంత పార్టీలోనే ఈ విధంగా పొగబెట్టడము మంచి పద్ధతి కాదు నేను పార్టీ గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేసినాననేది అందరికీ తెలుసు ఇలాగ ఒకటో రెండు మిస్టేక్స్ ఉంటాయి కానీ ఈ విధంగా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి మండల వ్యాప్తంగా అన్ని మండలాల్లోనూ ప్రెస్ మీట్లు పెట్టించి ఈ విధంగా నన్ను మనోవేదానికి గురి చేయడం మంచి పద్ధతి కాదు మానుకో ఏదన్నా ప్రత్యర్థ పార్టీల మీద కానీ మాట్లాడతారు కానీ ఇంత సొంత సొంత పార్టీ వాళ్ళ మీద ఈ ఉపకారం ఇంత ఇదిగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు దయచేసి అర్థం చేసుకో ఎందుకంటే ఇంతటితో ముగించాలనే ఉద్దేశంతోనే నేను మాట్లాడుతున్నానే తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం లేదు పార్టీ చెడిపోతుంది నువ్వు పార్టీ పార్టీ అంటావు పార్టీ వాళ్ళని మొదలు పెట్టుకుని వ్యక్తిగతంగా మాట్లాడకూడదు పార్టీ మాట్లాడు పార్టీ విషయాలు మాట్లాడు పార్టీ అని మండల కన్వీనర్ అని నేను దగ్గరికి వచ్చి ఉంటారు నేను కూడా నేను కూడా పార్టీ అనే కదా పార్టీ కుటుంబ సభ్యులంతా నా దగ్గర కూడా వచ్చిండేది ఏం పెద్ద లీడర్లు మేము కాదు మన మేడ దేశ నాయకులు కాదు ఎవరు ఎంత ఖర్చు పెట్టినారు ఎంత పోగొట్టుకున్నారు పంది ఏమిటి కట్టినారు నేను పందిని కట్టింది రాష్ట్రానికి తెలుసు ఎంత డబ్బులు పోగొట్టుకున్నాను ఎంత ఆస్తి పోగొట్టుకుంటానున్నాను అది నాకు తెలుసు మీ నోటుకు వచ్చినట్లు మాట్లాడుతున్నారు మాట్లాడండి దానికి నేనేమి స్పందించడం లేదు ఇప్పుడు కూడా నువ్వు చేసిన విమర్శలకు నేను సమాధానం కూడా చెప్పదలుచుకోవాల మాట్లాడు ఏం మాట్లాడతావు మాట్లాడు మాట్లాడిచ్చండి ఇది మంచి పద్ధతి కాదు దయచేసి ఇట్లాంటి వ్యవస్థకు స్వస్తి పలకాలని ముఖ్యంగా పత్రికా ముఖంగా నేను సోషల్ మీడియాలో కూడా చాలా వలకరగా పోస్టులు పెడతాను పోస్టులు పెట్టినంత మాత్రం నా వ్యక్తిత్వం నా వ్యక్తిత్వాన్ని నేను పోల్ కోల్పోను నాకుండే క్రెడిబిలిటీ నాకు ఉంటుంది నేను ఏం వ్యాపారం చేస్తాను ఏమి నా మంచి మనస్తత్వం చెడ్డ మనస్తత్వమా అని ఉంటుంది దయచేసి వ్యక్తిగతంగా విమర్శలకు దిగ్గుబుడని మీ మీడియా మిత్రుల ద్వారా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటారు నాకు గసగసాల వ్యాపారం చేస్తూ కుటుంబం బసిరెడ్డి కుటుంబం బతుకుతుందని ఆరోపణ చేస్తున్నారు దానిపైన గసగసాలు పండించాల్సిన అవసరమో నాకు లేదు గసగసాలు ఎట్లాంటివి కూడా నాకు తెలియదు ఎవరో గసగసాలు పండించింటే పోలీసులు కొనుకుంటే దానికి నేను పోయి పెద్దగా వ్యవహరించి విడిపించినానే తప్ప వేరే రీతి నాకు దానికి దాన్ని నాకు సంబంధం లేదు వచ్చునో చూసింది